మహానటి సావిత్రికి స్టార్ సింగర్ ఎస్ జానకికి చాలా రోజులు పెద్ద గొడవ నడిచింది. సావిత్రి హీరోయిన్ అయితే నేను పాటలు పాడనని చెప్పింది. సావిత్రి అంటేనే మహానటి. ఆమె అద్భుతమైన నటనకు కొలమానం. అప్పట్లో హీరోయిన్లలో ఆమెనే టాప్. అత్యంత బిజీ హీరోయిన్ రాణించారు. తెలుగు అయినా తమిళమైనా కన్నడ, మలయాళం చిత్రాలైనా చాలా వరకు ఆమెనే కనిపించేది. అంతగా అద్భుతమైన నటనతో మెప్పించింది సావిత్రి. ఎలాంటి కల్మషం లేని మనసు ఆమెది. చేయి చాచి అడిగిన వారికి కాదనకుండా ఇచ్చేసింది. తన ఆస్తుల్లో చాలా వరకు దానం చేసింది. ఏం లేని స్థితిలో చిన్న షెడ్లో ఉన్న పరిస్థితుల్లోనూ ఆమె రిక్షావాడికి, ఐరన్ చేసే వ్యక్తికి కూడా నగలు అమ్మి దానం చేసిన గొప్ప మనసు ఆమెది. ఆమె ఎవరిని చెడుగా మాట్లాడదు అని అంటుండేవారు. అందరితోనూ బాగుంటుందనేవారు. అలాంటి సావిత్రికి ఓ సింగర్ విషయంలో గొడవ అయిందట. స్టార్ సింగర్ని సావిత్రి అవమానించిందట. ఆ గాయని ఎవరో కాదు, ఎస్ జానకి. అద్భుతమైన గాత్రంతో భారతీయ శ్రోతలను అలరిస్తున్న విషయం తెలిసిందే. ఆమె మధురమైన గొంతుకు భాష తెలియని వారు కూడా అభిమానులే. అలాంటి సింగర్ జానకికి సావిత్రికి గొడవ అయింది. సావిత్రి సినిమా అయితే తాను పాటలు పాడను అనే స్థితికి వెళ్ళిందట. మరి ఆ గొడవకి కారణమేంటి, అసలు ఏం జరిగిందని చూస్తే సావిత్రికి మొదట లీలా పాటలు పాడేవారట. ఆమె గొంతు బాగా సెట్ అయ్యేదట. ఆ తర్వాత పి సుశీల గొంతు బాగా సెట్ అయింది. దీంతో సావిత్రి ఎక్కువగా సుశీల గారిని తనకు పాడాలని దర్శక నిర్మాతలకు చెప్పేదట. అయితే ఓ సినిమా పాండితాడ పత్తినికి జానకితో పాడించారట. ఆ పాటలు సావిత్రి విన్నది. కానీ ఆమెకు నచ్చలేదు. నాకు సుశీలనే పాడాలని పట్టుబట్టిందట. దీంతో ఆ పాటలన్నీ పక్కన పెట్టి సుశీలతోనే పాడించారట. అప్పుడు ఓకే చేసిందట. ఈ సంఘటనతో జానకి హర్ట్ అయింది. ఇక అప్పటి నుంచి తాను మారం చేసిందట. సావిత్రి హీరోయిన్ అయితే తాను పాటలు పాడనని చెప్పిందట. అలా చాలాసార్లు రిజెక్ట్ చేశారట. ఓ సందర్భంలో మురిపించే మువ్వల్లో సింగరవెలనే పాటని 2 నెలలు పెండింగ్లో పెట్టిందట. ఆ తర్వాత మేకర్స్ రిక్వెస్ట్ చేయడం, సావిత్రి కూడా తగ్గడంతో ఆ పాట పాడినట్లు చెప్పింది జానకి. ఎస్ జానకి గారు దాదాపు 20 భాషల్లో 50,000 పాటలు పాడి మెప్పించారు. ఇప్పటికీ అలరిస్తూనే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.